Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Friends, ఈ కారు గురించి మీరు ఎక్కడా విని ఉండరు. తొంభై తొమ్మిది వేలకి ఇంత క్వాలిటీ వెహికల్ దొరికిద్ది అని చెప్పి మీరు ఈ వీడియో చూసి ఇది అబద్ధం అనుకుంటారు ఖచ్చితంగా ఎవరైనా సరే. కానీ మన జాతరలో ఉండేటువంటి కార్లు వాటి రే వాటి ధరలు ఈ విధంగా ఆశ్చర్యపోయే ధరల్లో ఉంటాయి. థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర సీజన్ టూ వేరే లెవెల్లో ఉంటుందని చెప్పానండి. అందులో భాగంగానే తొంభై తొమ్మిది వేలకి Chevrolet CRUSE రెండు వేల పన్నెండు model, complete sunroof, top end button స్టార్ట్తో ఉండేటువంటి వెహికల్ తీసుకొచ్చాను. నాకు తెలిసి ఇండియాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలో కూడా ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వలేరు. అది హండ్రెడ్ పర్సెంట్ అండి. డీజిల్ వేరియంట్. ఒకసారి వెహికల్ మొత్తం అంతా వీడియో చూడండి. దానికంటే ముందు థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనే కాన్సెప్ట్ని సక్సెస్ చేస్తూ సీజన్ టూలోకి and thirty days hundred bikes జాతరలోకి తీసుకొస్తున్న ముఖ్యంగా మీ అందరికీ thank you very much friends. ఇంత సక్సెస్ రేట్లోకి మనం దూసుకెళ్ళిపోతున్నాము. ఈ సీజన్ టూలో త్రీ కార్స్ పెట్టాము, త్రీ కార్స్ సోల్డ్ అవుట్ అయినాయండి. ఇది ఫోర్త్ కారు. ఖచ్చితంగా వెహికల్ కావాలనుకుంటే గుడివాడ మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఈ ఈ వెహికల్ ఎక్కువసేపు అయితే ఉండదు. వీలైనంత త్వరగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. డైరెక్ట్గా మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుంది, మీరు రావచ్చు. తొంభై తొమ్మిది వేలకి డైరెక్ట్ కస్టమర్ వెహికల్, అమౌంట్ అనేది కస్టమర్కి డైరెక్ట్ కొట్టేయచ్చు. ఒకసారి లైట్ రైట్ రౌండ్లో వెహికల్ని వీడియో అయితే చూడండి. క్లారిటీగా పిన్ టు పిన్ మొత్తం అంతా చూపిస్తాను. దీనికి లేని ఫీచర్ అంటూ ఉండదు కాబట్టి ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అనేది చూపిస్తాను. మొత్తం వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి వెహికల్ వీడియో మొత్తం క్లారిటీగా చూడండి. రైట్ రౌండ్లో చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి వెహికల్ అనమాట ఇది. ఏసీ కానీ, ఇంజిన్ కానీ, అవుట్లుక్ కానీ, ఇంటీరియర్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఆ రోజుల్లోనే దాదాపు ఇరవై లక్షలు విలువ చేసేటువంటి వెహికల్ అన్నమాట ఇది. కేవలం మీకు వెహికల్ కొని మీ డ్రీమ్ని అయితే ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అలాగని చెప్పి ఏదో బయట పెట్టేసి పనికిరాని బండిని అయితే మీ ముందుకు తీసుకురాలేదు. కంప్లీట్గా దీన్ని టెస్ట్ డ్రైవ్ అంతా చేసి మరీ చూపిస్తాను. మొత్తం అంతా చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. చాలా క్వాలిటీ ఉన్న వెహికల్, అందులోనూ ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ అనమాట ఫ్రెండ్స్. ఇది డీజిల్ మైలేజ్ ఏ విధంగా వస్తుంది అనేది ఒకసారి మీకు దీని గురించి తెలిసిన మెకానిక్స్ని అడగండి. దాదాపుగా ఇరవై కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి వెహికల్ ఇంటీరియర్ చూద్దాం రండి. దీని ఇంటీరియర్ ఇంటీరియర్లో ప్రతిదీ చాలా స్పెషల్గా మనం మాట్లాడుకోవాలి. మీకు ప్రతిదీ వివరిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. దీని స్టార్టింగ్ సిస్టమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒకసారి ఇంటీరియర్ కానీ Sunroof కానీ మొత్తం క్లారిటీగా చూడండి. చాలా స్టైలిష్ లుక్లో Sunroof అంతా వర్క్ చేస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది బటన్ స్టార్ట్తో వస్తుంది. ఒకసారి అది ఎలా పనిచేస్తుందో ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి దగ్గరికి వచ్చి ఫ్రెండ్స్. ఇది వచ్చేపాటికి వెహికల్ కీ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది, చూశారు కదా, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ కీ ఇక్కడ ఇన్స్టాల్ చేయాలి ఫస్ట్. సార్ మీకు చూపిస్తాను చూడండి.
కీ ఉంది కదండి, ఇది డైరెక్ట్గా అన్ని కీస్లా ఉండదు. డైరెక్ట్గా ఇక్కడ హోల్ కనబడుతుంది కదా, ఈ హోల్లో జస్ట్ ఇట్లా ఇన్స్టాల్ చేయడమే. జస్ట్ అలా ఇన్స్టాల్ చేసి ఇక్కడ బటన్ స్టార్ట్ ఉంటుంది, క్లచ్ బ్రేకు రెండు మూసి ఈ బటన్ నొక్కాలన్నమాట. బటన్ నొక్కితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదైతే డైరెక్ట్గా ఇలా పెట్టారన్నమాట, తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు. జస్ట్ ఇది ఇందులో ఇన్స్టాల్ చేస్తేనే, ఇలా వెహికల్ స్టార్ట్ చేసే ముందు ఇలా ఇన్స్టాల్ చేస్తేనే వెహికల్ అనేది చాలా చాలా స్టార్ట్ అయ్యిద్ది. చాలా క్రేజీగా ఉంది, నేను మొదటిసారి చూస్తున్నాను. లాకు అన్లాక్ అనమాట, అన్లాక్ లాకు. ఆ తర్వాత ఏసీ అయితే సపరేట్గా స్విచ్ అయితే వేయించారు. ఏసీ కూడా చాలా చిల్లుడ్ అయితే ఉంది. ఏసీ రన్నింగ్ కూడా ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుందండి. అండ్ మీరు Sunroof చూడొచ్చు, చూడండి ఏ విధంగా క్లోజ్ అయిపోతుందో. బటన్ వన్ బటన్తో లేటెస్ట్ అనమాట. అప్పట్లోనే ఈ విధంగా వచ్చింది వెహికల్. ఇది Sunroof ఇలా ఆఫ్ సగం జస్ట్ ఇట్లా లైట్గా ఓపెన్ అయి ఉంటుంది. దేనివల్ల అంటే ఎయిర్ ఫ్రీగా రావడానికి, లేదంటే ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇది కూడా క్లోజ్ చేసుకుంటే కంప్లీట్గా క్లోజ్ అయిపోద్ది. కొద్దిగా వెహికల్ ఇంటీరియర్ క్లీనింగ్ చేయించుకోవాలనుకుంటుంది, వాడట్లేదు కాబట్టి. దీనికి గాను ఆఫీస్ కమిషన్ మనకి టెన్ థౌజండ్ ఉంటుంది. ఎందుకంటే లో బడ్జెట్ వెహికల్ కాబట్టి మీకు ఇంత తక్కువలో తీసుకొస్తున్నాం కాబట్టి ఆఫీస్ కమిషన్ పదివేలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాలుగు పవర్ విండోస్ వర్క్ అవుతున్నాయండి, చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి దీంట్లో క్రేజీ చెప్తాను, చూసుకోండి. నాలుగు పవర్ విండోస్ అండి. పవర్ విండో కూడా ఆటో పవర్ మిర్రర్ అనమాట. జస్ట్ ఒకసారి మనము దించితే అవి ఆటోమేటిక్గా దిగిపోతాయి. Auto power windows complete top end మోడల్కి ఈ విధంగా ఆప్షన్ అయితే వస్తుంది. జస్ట్ మనం ఇట్లా ప్రెస్ చేసి ఉంచితే ఆటోమేటిక్గా పైకి లేచిపోయి ఒక్క బటన్కే డైరెక్ట్గా దిగిపోతుంది అనమాట. జస్ట్ అలా బటన్ ఒకసారి నొక్కితే చాలు. ఆ తర్వాత ఆటో పవర్ అడ్జస్టబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి, మీరు చూసుకోవచ్చు. జస్ట్ ఈ బటన్ నొక్కగానే రెండు మిర్రర్స్ ఈ విధంగా క్లోజ్ అయిపోతాయి. ఈ కంప్లీట్ టాప్ ఎండ్ మోడల్స్కే ఈ విధంగా ఈ ఫీచర్ అనేది వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది, రెండు వేల పన్నెండులోనే ఈ మోడల్ ఈ ఫీచర్ అయితే వచ్చేసింది. చాలా క్రేజీ ఉంటుంది. అండ్ అడ్జస్టబుల్ మిర్రర్స్ అనమాట, డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ మీకు స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి ఇక్కడ ఫ్రెండ్స్, సార్ చూసుకోండి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ఈ స్టీరింగ్ కంట్రోల్స్లోనే క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది అనమాట. క్లచ్తో పని లేకుండా క్రూజ్ కంట్రోల్ని ఆన్ చేసుకొని హైవేస్ మీద డ్రైవింగ్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. అండ్ దీనికి వచ్చేపాటికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అండ్ డాష్ బోర్డ్ కూడా చాలా స్టైలిష్ లుక్లో డాష్ బోర్డ్ అయితే వస్తుంది. ఇంకోటి స్టైలిష్ లుక్లో మీకు పైన డాష్ బోర్డ్ మీద ఈ విధంగా సన్ గ్లాసెస్ పెట్టుకుంటానికి ఆల్రెడీ సన్ గ్లాసెస్ కూడా ఉన్నాయి.
సన్ గ్లాసెస్ పెట్టుకుంటానికి ఈ విధంగా ఇక్కడ ఉంటుంది, మీరు అది కూడా చూసుకోవచ్చు. సన్ గ్లాస్ పెట్టుకుంటానికి ఈ విధంగా ఉంటుంది. చూడండి Sunroof ఇది చూపించాను కదా ఆల్రెడీ. చాలా స్టైలిష్ లుక్లో, అది తొంభై తొమ్మిది వేలలో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. మనం టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. ఇంజిన్ ఎలా ఉందో చూపిస్తాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంజిన్ స్టార్ట్ చేసి ఉంచాను కదా, సరే బానెట్ తీసి సార్ రేస్ చేస్తున్నాను, స్మోక్ ఏమైనా వస్తుందేమో చూడండి. ఫ్రెండ్స్ మీరు నమ్మరు, ఇంజిన్ అయితే అంత స్మూత్ బీట్ అయితే పడుతుందండి, చాలా స్మూత్గా ఉంది ఇంజిన్ అయితే. చూడండి నేను ఎంత రేస్ చేస్తున్నానో, కొద్ది కూడా స్మోక్ రావట్లేదు. అండ్ ఒకసారి బానెట్ లిఫ్ట్ చేసి తీసి చూపిస్తాను. చాలా హై స్పీడ్ ఇంజిన్ అండి ఇది. మీరు చూసుకోవచ్చు స్మోక్ ఏమైనా వస్తుందేమో అనేది, స్మోక్ ఏమైనా వస్తుందేమో చూసుకోవచ్చు. కొద్ది కూడా స్మోక్ లేదు. అండ్ బ్యాటరీ కూడా లేటెస్ట్ బ్యాటరీ అండి ఇది. పార్ట్స్ ఏమన్నా మారినాయి అనేది చూపిస్తాను ఒకసారి చూడండి. ఫ్రంట్ బానెట్ వచ్చేపాటికి ఒరిజినల్ అనమాట, అంత ఒరిజినల్ బానెట్లో ఉంది పర్ఫెక్ట్గా. మీరు ప్రతిదీ చూసుకోవచ్చు. అంతా చూపిస్తాను కదా, ఇంజిన్ సెక్షన్ అంతా చూపిస్తానండి మీకు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ మీకు డోర్స్ ఏమన్నా మారి అనేది చూపిస్తాను. ఇది ఫ్రంట్ డోర్ అనమాట. ఫ్రంట్ డోర్ ఏమీ చేంజ్ కాలేదండి, ఒరిజినల్ లెడ్తోనే ఉంది. ఫ్రంట్ డోర్ ఒరిజినల్ లెడ్తో ఉంది. అండ్ బ్యాక్ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు. బ్యాక్ డోర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ డోర్తో ఉంది. దగ్గరగా చూడండి, ఎటువంటి రెస్ట్ కూడా లేదండి డోర్స్కి. మొత్తం నాలుగు డోర్లు మొత్తం ప్రతిదీ చూపిస్తాను. అండ్ డిక్కీ వచ్చేపాటికి డిక్కీ లాక్ సెన్సార్ అయితే పోయింది. ఇది డైరెక్ట్గా బ్యాక్ సైడ్ నుంచి ఇలా లోపల నుంచి ఇచ్చారు వైర్ ఒకటి, దాంతో ఓపెన్ చేసుకోవచ్చు. డిక్కీ చూడండి ఫ్రెండ్స్ ఎంత స్పేషియస్గా ఉందో, చాలా చాలా పెద్ద డిక్కీ అనమాట. అండ్ ఐదు ఎలై వీల్స్ అనమాట. ఈ ఎలై వీల్స్ విడిగా అమ్ముకున్నా సరే ఆ ప్రైస్ వచ్చేస్తుందండి. దాదాపుగా ఒక్కొక్క టైర్ ఎలై వీల్స్ అల్యూమినియం మనం తీసుకెళ్ళి కాటాకి వేసినా సరే ఒక్కొక్కటి ఏడు వేల రూపాయలు ఉంటుంది. చూసుకోవచ్చు కదా, ఇంటర్నేషనల్ లగేజ్ మొత్తం అంతా సరిపోద్ది అనమాట. మీరు నమ్మకపోతే ఖచ్చితంగా మన ఆఫీస్కి రండి, సోలెడ్ వీడియో కూడా ఖచ్చితంగా చేసి పెడతాను. అండ్ మీరు చూసుకోవచ్చు ఒరిజినల్ లెడ్తో ఉన్నటువంటి డిక్కీ అనమాట.
అండ్ మీరు ఈ సైడ్ కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి పంచ్ మార్క్స్ కూడా డిస్టర్బెన్స్ కాలేదు. అండ్ ఎక్కడా కొద్దిగా కూడా రెస్ట్ లేదండి. ఖచ్చితంగా ఇలాంటి కార్స్ కావాలనుకుంటే మీరు మన గుడివాడలో ఉంటండి అరవింద్ కార్స్ అండ్ బైక్స్కి రావాలి. మా ఆఫీస్కి వన్స్ మీరు విజిట్ చేయాలి <laughs> విజిట్ చేయాలి. అండ్ మీరు చూసుకోవచ్చు టైల్ ల్యాంప్ ఒకటి క్రాక్ ఇచ్చింది, టైల్ ల్యాంప్ ఒకటి వేసుకోవాల్సి వస్తుంది. అండ్ మీకు రేర్ డోర్ చూపిస్తున్నాను, లెఫ్ట్ రేర్ డోర్ కూడా మారలేదండి, మీరు దగ్గరికి చూసుకోవచ్చు. రేర్ డోర్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, ఒరిజినల్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఇది అసలు రావట్లేదండి, చూసుకోవచ్చు మీరు ఎంత క్వాలిటీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు ఎక్కడ పంచ్ మార్క్స్ కొద్ది కూడా డిస్టర్బెన్స్ కాలేదు, ఎక్కడ రెస్ట్ కూడా లేదు. చాలా క్వాలిటీగా వాడారు కస్టమర్ వచ్చేపాటికి. దాదాపు ఆ రోజుల్లో ఇరవై లక్షలు విలువ చేసే వెహికల్ అనమాట ఇది. చూడండి ఇంతవరకు అసలు ఇటు సైడ్ పెయింట్ కూడా ఇక్కడ కాలేదు, వెదర్ షీల్డ్ కూడా పెయింట్ కాలేదు, ఒరిజినల్గా ఉంది. ఒరిజినల్ పెయింట్తో అక్కడ కనిపిస్తుంది. అసలు ఒరిజినల్ పెయింట్ బండికి ఎక్కడికి వచ్చింది, ఎక్కడ ఏది ఉంది అనేది వెదర్ షీల్డ్ తీస్తే తెలుస్తుంది. అండ్ ఈ డోర్ కూడా మారలేదు. టోటల్గా బండికి వచ్చిన ప్రతి పార్ట్ ఒరిజినల్ పార్ట్ అండి, ఏ ఒక్క పార్ట్ మారలేదు. అండ్ మీకు ఇది కూడా చూపిస్తాను. ఇది ఇప్పుడే లైవ్లో ఓపెన్ చేస్తున్నాను, అంతకుముందు అసలు తీయలేదు. చూసారు ఎంత క్వాలిటీగా ఉందో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది. మొత్తం అంతా ఇది ఒరిజినల్ పెయింట్తో ఉంటుంది అనమాట. ఇక్కడ అసలు ఆల్మోస్ట్ పెయింట్ పడదు. ఒకవేళ బాడీకి పెయింట్ పడిన బాడీకి కూడా ఒరిజినల్ అక్కడక్కడ టచ్ అప్లు అయితే అయినాయండి. చాలా క్వాలిటీగా ఉంది వెహికల్ వచ్చేపాటికి. మొత్తం ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని పార్ట్స్ చూపిస్తాను. సరే టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. వెహికల్కి వచ్చిన అన్ని పార్ట్స్ ఒరిజినల్ పార్ట్స్. పికప్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్ అసలు. ఫ్రెండ్స్ పికప్ అయితే అసలు వేరే రేంజ్లో ఉందండి. పికప్ ఎరక్కొట్టేసింది అసలు, చాలా బాగుంది ఈ ప్రైస్లో. మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు.
వెహికల్ పికప్ అయితే ఇంకొక రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు వెహికల్ మొత్తాన్ని. ఇప్పుడే ఆల్రెడీ వెహికల్ పికప్ మొత్తం అంతా చూపించాను, ఎలా ఉంది ఏంటి అనేది. పర్ఫెక్ట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. అందరూ కూడా క్లోజ్ చేద్దాం. Friends engine check plate symbol అయితే ఒకటి వస్తుందండి, అండ్ ఎయిర్ బ్యాగ్ సింబల్ ఒకటి వస్తుంది. అది ఒకసారి ఎయిర్ బ్యాగ్ సింబల్ అనేది మాడ్యూల్ మార్చుకుంటే సరిపోవచ్చు నాకు తెలిసి. ఫీజు అని ఉంటుంది, ఎయిర్ బ్యాగ్ ఫీజు అది మార్చుకుంటే సరిపోతుంది. ఇది రైట్ సైడ్లో ఉండేప్పటికి మన ఆఫీస్ అనమాట. ఆఫీస్ ఫుల్ స్టాక్తో ఉండడం, వీడియో తీయడానికి కుదరదు కాబట్టి బయటకు వచ్చి వీడియో షూట్ చేస్తున్నా. వెహికల్ పికప్ అయితే చాలా బాగుందండి. అండ్ స్పీడోమీటర్ది ఇప్పుడు చూపించట్లేదు, మేబీ ఏమన్నా పక్కన ఆపించారు కదా, రన్నింగ్లో ఏమైనా వస్తుందేమో. ఫ్రెండ్స్ ఓఎల్ఎక్స్లో కొన్ని మోసాలు అయితే జరుగుతున్నాయి మన పేరుని యూజ్ చేసుకొని. దయచేసి అలాంటి మోసాలకి మీరు అయితే ప్రలోభపడద్దు. అమౌంట్ అడ్వాన్స్ కొట్టమంటారు, కంగారు పెట్టేస్తారు. మన పేరుని యూజ్ చేసుకొని ఆ విధంగా జరుగుతున్నాయి కాబట్టి మీరు అటువంటి ప్రలోభాలకు లోనవద్దని చెప్పి నేను చెప్తున్నాను, ఎప్పటి నుంచో చెప్తున్నాను. దయచేసి అదొకటి గుర్తులో గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేప్పటికి నాగవరపాడు వంతెన అండి. ఫ్రెండ్స్ మీరు మొత్తం అంతా క్లారిటీగా చూడండి. ఇది కస్టమర్ వెహికల్ కాబట్టి మనం పేమెంట్ కస్టమర్కి చేసేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ పేమెంట్ అనేది ఉండదు. వాళ్ళు వేరే వెహికల్ తీసుకుంటానికి వెహికల్ని అమ్మేసుకుని ఉంటారు కాబట్టి చాలామంది. మీరు ముందే స్పెసిఫిక్గా ప్రతిదీ ఒక ఇన్స్పెక్షన్ చేయించుకున్న తర్వాత తర్వాతనే వెహికల్ అయితే మీరు తీసుకోండి. ఒక మెకానిక్ని తెచ్చుకోండి. చూడండి టెస్ట్ డ్రైవ్కి అయితే చాలా దూరం వచ్చేసాము మనం.
మొత్తం హై స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుందండి. Sunroof కానీ ఏదైనా సరే మొత్తం అంతా వర్కింగ్లో ఉంటుంది. Sunroof ఆ విధంగా బటన్ ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. Sunroof అనేది మళ్ళీ క్లోజింగ్ అయితే అయిపోతుంది. క్లోజ్ అయిపోయిన తర్వాత మీరు ఈ విధంగా మొత్తం అంతా క్లోజ్ చేసుకోవచ్చు. అసలు షాడో కూడా పడదు. Sunroof కూడా వాటర్ లీకేజ్ అది కూడా లేదండి. కస్టమర్ చెప్పారు వర్షాకాలంలో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారు. మీరు చూడొచ్చు గుడివాడ అండి. గుడివాడ రాజధాని <clears throat> Vijayawada నుంచి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఊరైతే ఉంటుంది. మన ఆఫీస్ అయితే వచ్చేసామండి. దగ్గరలో మన ఆఫీస్ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇంకా ప్రీమియం క్వాలిటీ వెహికల్స్ మన దగ్గర ఉన్నాయండి. లో బడ్జెట్ వెహికల్స్ ఉన్నాయి. బైక్స్ అయితే హండ్రెడ్ బైక్స్ జాతర జరుగుతుంది. వందకి పైగా బైక్స్ అయితే ఉన్నాయి. మీరు అవి కూడా చూ చూడొచ్చు. మన యాడ్ మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. మనం అసలు ఫేక్ వీడియోలు పెట్టే అంత టైం కూడా లేదు. ఉన్నది ఉన్నట్టు ప్రజెంటేషన్ చేస్తాము. ఎట్లా అయితే వెహికల్ కండిషన్ ఎలా ఉందో అలానే మొత్తం అంతా చూపించే ప్రయత్నం చేస్తాము. ఫైనల్గా ఇది మన ఆఫీస్ అనమాట. మన ఆఫీస్కి అయితే వచ్చేసాం.